హాయ్ అండి. మా ఊళ్ళో అయితే వర్షం బాగా వచ్చేస్తుందండి. చాలా బాగా ఎక్కువగా కురిసేస్తుంది వాన. చూసారా, ఫుల్గా మబ్బేసేసింది. భారీ వర్షాలు అంటండి. మీకైతే వస్తుందా ఫ్రెండ్స్ వర్షం? మాకైతే ఇక్కడ చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ఫుల్గా మబ్బు విపరీతంగా అయితే వేసేస్తుందండి. గాలి అయితే లేదు. చూసారా, మొత్తం ఎంత వర్షం అంటే చాలా ఎక్కువగా అయితే వచ్చేస్తుందండి వర్షం.
బట్టలు మడతాడుతుందేమో అనుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చూసారా పని నుంచి అయితే ఇప్పుడు వచ్చానండి నేను. ఇగో బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో. మొన్న నిన్న మొన్న ఉతుకున్న బట్టలు అండి, మడతట్టలేదు. ఇదిగో మడతెట్టుకుంటున్నాను ఇప్పుడు. మడతెట్టి ఇది లైన్ చేసి పిల్లలకు స్నానం అయ్యి చేపిస్తాను ఫ్రెండ్స్. మరి ఏం చేస్తున్నారు? మా ఊర్లో అయితే పొద్దునుంచి ఫుల్ వర్షం అండి. అసలు రోడ్లు నిండిపోయి మా మామూలుగా. మీ ఊర్లో వచ్చిందండి వర్షం? మాకైతే ఫుల్గా వర్షం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మరి మా షాప్ కాడ అయితే మొత్తం అయితే మునిగిపోయింది. అది ఇంకా అలాగే ఉంటుంది. రేపు పొద్దున్న అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి
హాయ్ ఫ్రెండ్స్.
స్నానం చేపిస్తానా, ఆగండి. ఇగో నీ సెల్ఫ్లో నీ బట్టలు పెట్టేస్తున్నాను చూసుకో. మా మనవరాలండి, మా మనవడు చూసారా, సాయంత్రం వచ్చేసరికి ఇంటికాడ నా కోసం రెడీగా ఉంటారు. పని అన్నం పెట్టాలి, స్నానం చేయించాలి ఇద్దరికి. చూసారా, ఈలోపు ఇంకో పిల్ల నాకు ఉంటుంది, రెడీగా ఉంటుంది. ఇదిగోండి మా క్యూట్ బేబీ. చూసారా చూసారా మా మనవరాలు ఎలా చూస్తుందో ఫోన్. ఇంకా నడు బట్టలు మడతట్టు లేట్ అయిపోద్ది. నడు స్నానం చేయించాలిగా.
అమ్మ ఇదిగో. అమ్మ ఇదిగో.
నువ్వు.